Hi friends, welcome to new vlog. ప్రతి ఆదివారం జాతర జరిగే టెంపుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? లేదా ఆ టెంపుల్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ టెంపుల్ ఉమ్మడి పాలమూరు జిల్లా వాసులందరికీ తెలుసు. ఇప్పుడు అలాంటి గుడిని నేను మీకు చూపించబోతున్నాను. అదే nainapelly mysamma. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్లు, వనపర్తి నుండి నలభై తొమ్మిది కిలోమీటర్లు, నాగర్ కర్నూలు నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్లు, వనపర్తి నుండి నలభై తొమ్మిది కిలోమీటర్లు, నాగర్ కర్నూలు నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడికి వెళ్ళడానికి వనపర్తి నుండి, నాగర్ కర్నూలు నుండి ప్రత్యేకంగా బస్సులు ఉంటాయి. ఈ తల్లి ఎంతో మహిమ గలది అని ఇక్కడ జనాలు కథలుగా చెప్తుంటారు. ఇక్కడ రాత్రి పన్నెండు తర్వాత ఎవరు ఉండరు. ఆ సమయంలో అమ్మవారు సంచరిస్తారని చెప్తారు. ఆ సమయంలో చూసిన వారి కళ్ళు కానీ నోటి మాట కానీ కోల్పోతారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. మన విజయ్ దేవరకొండ కూడా ఈ గుడికి వెళ్ళేవారు, ఎందుకంటే ఆయన కూడా పాలమూరు బిడ్డనే కదా. మేము ప్రతి సంవత్సరం వెళ్తాం. ఈసారి కూడా అమ్మవారికి యాటతో మొక్కు చెల్లించుకొని అందరూ బాగుండాలని, నా సబ్స్క్రైబర్స్ బాగుండాలని కోరుకున్నాను. Thank you for watching.